హెచ్చరికలు మనం తీసుకుని ఆ హెచ్చరికతో మనము మన జీవితాన్ని గమనించుకున్నప్పుడు మనకు ఎంతో మనం విశ్వాసం ఎలా ఉండాలనేటువంటి మాటలు మనం కూడా చూస్తాం. దాని కొరకై ఈరోజు మనము యోహాను సువార్త దేవుడిచ్చినటువంటి మరి విశ్వాసమునకు పోలికలు కొన్ని మాటలు మనం చూస్తాం. మరి మన విశ్వాసములో కలిగి ఉన్నామో లేదో అని మనం పరిశీలించుకోరు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12 వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వాక్యాన్ని మనం అందరం కూడా కలిసి చదువుకుంటాం. మొదటి అధ్యాయము 12వ వాక్యం చూస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు మనం చదువుకుంటాము. మొదటి అధ్యాయము 12వ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన ఏం చేశాడంట? అధికారం అనుగ్రహించాడు. ఎవరికి అనుగ్రహించాడు? తన యందు విశ్వాసం ఉంచిన వారికే. విశ్వాసం లేనటువంటి వారికి అధికారం ఉండదు. దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అట్టి వారికే. కాబట్టి తన్ను ఎందరు అంగీకరించారో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నా కొరకే శిలువలో చనిపోయాడు అనేటువంటి విశ్వాసము ఎందరైతే ఉంచుతారో వారికంటే ఏందంట, వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి, యేసుక్రీస్తు యొక్క నామమునందు విశ్వాసం ఉంచిన వారికి ఏమి ఇచ్చాడు దేవుడు? దేవుని పిల్లలగుటకు ఆయన ఏం చేశాడు? అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి అధికారాన్ని దేవుడు నీకు ఇచ్చాడు అని ఎప్పుడైనా గుర్తెరిగావా? లేదులే, నాకు అధికారం లేదులే, ఏమి లేదు అనుకుంటున్నావా? కాబట్టి తన నామాన్ని ఇవేది అక్కడ అన్నాడు, విశ్వాసమునకు పోలికలు అనమాట. దేవుని యందు విశ్వాసం ఉంచుటను అనేక విషయాల్లో మనము పోల్చవచ్చు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడిచ్చేటువంటి వరాలను స్వీకరించి మనలను దేవుడు ఐశ్వర్యవంతులుగా చేయు హస్తమే విశ్వాసం కదా. విశ్వాసం అంటే ఏంది? దేవుడిచ్చినటువంటి వరాలను మనం స్వీకరించాలి. దేవుడు మనకు తలాంతులు ఇచ్చాడు, కొన్ని వరాలు ఇచ్చాడు. వరాలను మనం ఉపయోగించాలి. ఉపయోగించకుండా ఈ పాతి పెడితే ఎంత మాత్రం కూడా ప్రయోజనం లేదు. కాబట్టి దేవుడు ఎవరికి వరం ఇచ్చాడో, నీకు పాటలు పాడే వరం ఇచ్చాడా? మంచిది, పాటలు పాడు. అలాగే వాక్యం చెప్పే అధికారం ఇస్తే వాక్యం చెప్పు కదా. అనేకులు ప్రకటించి సువార్త చెప్పేటువంటి మరి భారం ఇస్తే సువార్తతో అనేకులు దేవుని తట్టు మరి తిప్పేటువంటి వారు ఉండాలి. కానీ అటు విధంగా మనం ఉన్నామా లేదా అని మళ్ళీ మనం వాక్య పేరులో మనం పరిశీలించుకుందాం. కాబట్టి దేవుడిచ్చేటువంటి వరాలని స్వీకరించి మనల్ని దేవుడు ఏం చేస్తాడంట? ఐశ్వర్యవంతులుగా చేసేటువంటి హస్తమే విశ్వాసము. ఒక మనిషి ఐశ్వర్యవంతుడు అవ్వాలంటే ఆ యొక్క విశ్వాసమే. విశ్వాసం ద్వారానే దేవుడు నిన్ను, ఇందా మనం చదువుకున్నాం కదా ఫిలిప్పీ 4:19లో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తాడు.
క్రీస్తు యేసులో
తీర్చాలంటే నీకు ఏముండాలి? విశ్వాసం ఉండాలి, అంటే నమ్మకం. మరి అటు విశ్వాసం నీకు ఉందా లేదా?
కాబట్టి బలలో పాలు పంపులు పొందే ముందు నీ విశ్వాసాన్ని పరీక్షించుకో. విశ్వాసాన్ని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు బలలో మనం చేయివేసడానికి ఆయన యొక్క బల ఎదుట మనం మరి ఆయన మాటలు వింటూ ఆయన యొక్క హెచ్చరికలు మనం తీసుకుంటా ఉన్నాం. కాబట్టి అట్లాంటి విశ్వాసం మనకున్నది. అందుకని అంటున్నాడు, ఐశ్వర్యవంతులు చేసే హస్తమే విశ్వాసం అంట. ఒక వ్యక్తిని ఐశ్వర్యవంతులు చేయాలంటే విశ్వాసమే. అనేక మంది భక్తులు చెప్తూ ఉంటారు, ఆ విశ్వాసం ద్వారానే ఈనాడు అనేక మంది ఏమీ లేనటువంటి వారు కూడా ఈనాడు దేవుని యందు విశ్వాసం ఉంచడం మూలకంగానే వారు అనేకమైన మిషనరీలు నడుపుతూ ఉన్నారు. గల కారణం చూస్తే వారి లోకంలో ఎన్నిక లేని వారే, అయినా కూడా దేవుడు వారిని ఎన్నిక చేశాడు. గల కారణం ఏంటంటే విశ్వాసం ఉంచారు వారు దేవుళ్ళు. విశ్వాసం ఉంచమంటే ఈనాడు వారు అనేక దేశాల్లో కూడా వారు దేవుని యొక్క సువార్తను చెప్తా ఉన్నారు. కాబట్టి నీ నా గమనాన్ని తీసుకొచ్చినటువంటి మాటలు ఏంటంటే, దేవుడిచ్చేటువంటి వరాలను మనం ఏం చేయాలంట? స్వీకరించాలి. ఆ యొక్క స్వీకరించకుండా నాకెందుకులే అని నీవు నేను కూడా ఉండకూడదు. దేవుడిచ్చినటువంటి వరాలు స్వీకరించి దేవునికి మనం ఇష్టలుగా బ్రతికి ఆయన సేవలో మనం ముందుకు సాగినప్పుడు దేవుడు నిన్ను నీ ఆత్మ ద్వారా దేవుడు సంతోషిస్తాడు, నా ఆత్మ ద్వారా దేవుడు సంతోషిస్తాడు. కానీ దేవుడిచ్చిన వరాలను మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోకపోతే మనం నష్టపోతాం. మన విశ్వాసంలో మనం ఎలా ఉన్నామో మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. కాబట్టి మనం ఐశ్వర్యవంతులుగా చేసేటువంటి మరి చేయు హస్తమే దేవుని మరి హస్తమే విశ్వాసం అన్నారు. కాబట్టి అట్టి విశ్వాసంలో మరి ఈ మాటను మనం ఒకసారి చదువుకుంటాం. తన్ను ఎందరు అంగీకరించరో, ఏ మాట అంటది? యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించే వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి. అర్థమవుతుందా? తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన ఏమనుగ్రహించాడు?
దేవుని పిల్లలు అధికారం.
అధికారం ఇచ్చాడు, అనుగ్రహించాడు. దేవుడు ఎంత గొప్ప భాగ్యమో తెలుసా? కాబట్టి దేవుని పిల్లలు అయ్యేటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. ఈ లోకంలో నీకేమీ లేకపోవచ్చు, అయినా కూడా దేవుని యందు నీవు అతిశయపడి దేవుడు నాకు గొప్ప అధికారం ఇచ్చాడు, దేవుడు నాకు మంచి తలాంతులు ఇచ్చాడు, మంచి వరాలు ఇచ్చాడు. అట్టి వరములతో దేవుని సేవలో నేను ఇంకా ముందుకు సాగుతాను. అనేకుల కొరకు అనేకులకు నేను నా సువార్త చెప్తాను, దేవుని గురించి కొన్ని మాటలు నేను చెప్తాను అనేటువంటి వారిగా నీవు నేను కూడా మరి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అట్టి విశ్వాసం ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా ఐశ్వర్యవంతులుగా చేస్తాడండి. నిజంగా నాకు కూడా మన సభలో చాలా మరి కన్నీరు వచ్చేసింది. మనం కూడా అంత విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఏమీ లేని పరిస్థితిలో ప్రార్థన చేసినప్పుడు వారు ఎంతగానో దీవించబడ్డారు, వారి కుటుంబం ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. కాబట్టి నీ నా జీవితంలో మనం కూడా విశ్వాసమే అనమాట. ఇక్కడ చూస్తే మరి దేవుని పిల్లలు కూడా ఆయన మనకేమనుగ్రహించాడు? అధికారం ఇచ్చాడు.
అధికారాన్ని మనం పోగొట్టుకుంటున్నామా? అధికారాన్ని మనం నిలుపుకుంటున్నామా? మళ్ళీ మనం పరిశీలించుకుందాం. వాక్య పేరులో మనలో పాలు పంపులు పొందే ముందు దేవుని పిల్లలగుటకు ఆయన మనకేమనుగ్రహించాడంట? అధికారం అనుగ్రహించానన్నాడు. 21 ఈ మాట కూడా చూసి మనం ముందుకు సాగుతామండి. మరి యోహాను రాసిన మొదటి పత్రిక 3:1, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం కూడా చదువుకుంటాం. మనకు అవసరమైనటువంటి మాట 3వ అధ్యాయము మొదటి వచనంలో చదివితే ఇక్కడ ఏమున్నదంటే, మనము దేవుని పిల్లలమని పిలువబడుట యందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపెనో చూడుడి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్టు
మనము దేవుని పిల్లలమే. ఈ హేతు చేత లోకము మనల్ని ఏం చేస్తుందంట? ఎరుగదు.
ఎలాగనగా అది ఆయన ఎరుగలేదు.
ఏలైనగా అది ఆయనను ఎరగలేదు. చూసారా, ఇదే మాట చెప్పాడు దైవసేవకుడు కూడా. కాబట్టి మనం దేవుని పిల్లలమే. కాబట్టి దేవుడు అంటున్నాడు ఇక్కడ యోహాను సువార్తలో, ఆయన మూలంగా కాబట్టి మనము దేవుని పిల్లలమని పిలువబడుటకు ఆయన యందు పిలువబడుటకు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపాడు.
పిలువబడినట్లు అనుగ్రహించాడు.
చూసారా, నిజంగా దేవుడు ఎంత ప్రేమ చూపాడో. దేవుని పిల్లలము, దేవుని యొక్క పిల్లలము అనేటువంటి మరి అయ్యేటువంటి భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. అనేకులకు లేదండి నిజంగా ధన్యత. అనేకులు మనల్ని పిచ్చివాడు అనుకోవచ్చు, కానీ వారికంటే మనమే గొప్పవారు. దేవుని పిల్లలం మనం, వారు దేవుని పిల్లలు కారు. కాబట్టి దేవుని యందు ఎందరైతే తన నామమునందు విశ్వాసం ఉంచారో, మనం చదివాం కదా యోహాను సువార్త మొదటి అధ్యాయం 12 వచనంలో, తను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా ప్రభు యేసుక్రీస్తు వారిని ఎందరైతే అంగీకరించారో, దూరం నుండి దగ్గర నుంచి వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు తను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా అనగా అని రాయబడుతుంది. అనగా తన నామమునందు, ఏ నామం అంట? యేసు నామమునందు ఏముంచాలంట? విశ్వాసం ఉంచిన వారికి. విశ్వాసం ఉంచితేనే నీవు దేవుని పిల్లలు అవుతావు. విశ్వాసం లేకపోతే నీవు దేవుని పిల్లలు ఎట్టవుతావు? కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి, దేవుని ప్రేమించాలి. అప్పుడే దేవుని పిల్లలు అవుతాం. ఆయన అప్పుడు నీకేం ఇస్తాడు? అధికారాన్ని ఇస్తాడు. ఆయన ఇస్తాడు, ఏమిస్తాడు? ఆయన పిల్లలమైనప్పుడు ఆయన మనకేమనుగ్రహిస్తాడు? అధికారాన్ని ఇస్తాడు. ఈ లోకంలో తల్లిదండ్రులకి పిల్లలు పుట్టినప్పుడు వారికి ఎంతో కొంత ఆస్తి ఇస్తారు కదా, వారికి ఉన్నట్టు. అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా అధికారాన్ని ఇచ్చేటువంటి వాడుకున్నాడు. ఈ లోకంలో వారికి, ఈ లోకంలో తలో సెంటో, నాకు 3 సెంట్లు ఉంది, నాకు 3 సెంట్లు, సెంటో అర సెంటో, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తున్నారు కదా. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఏం చేస్తాడంట? తన పిల్లలకి అధికారం ఇస్తున్నాడు. ఈ లోకంలో నా కొరకే నీతిగా బ్రతుకు, నా కొరకే జాగ్రత్తగా బ్రతుకు. అందుకని యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక మొదటి మరి 3వ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, మనము దేవుని పిల్లలమని పిలువబడుట యందు తండ్రి మన మీద ఏం చూపాడంట?
మనము దేవుని పిలువబడుట. ఎట్టి ప్రేమ
ఎట్టి ప్రేమ చూపాడో. కాబట్టి 3 CVC అని రాయబడుతుంది, ప్రేమను అనుగ్రహించాడు.
చూడుడి.
కాబట్టి నిన్ను నన్ను కూడా ప్రేమించినటువంటి దేవుడు. అందుకని ఆయన అంటున్నాడు, ఎట్టి ప్రేమను చూపెను చూడుడి అంటున్నాడు. ఎప్పుడైనా చూసావా? కాబట్టి బలలో పాలు పంపులు పొందేటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు దేవుని ప్రేమను ఈనాడు చూడటం లేదండి. మనుషుల ప్రేమలు చూస్తున్నారు, మోసపోయే ప్రేమలు చూస్తున్నారు, కానీ దేవుని ప్రేమను మనుషులు గుర్తెరగటం ఈ లోకంలో. అయితే ప్రభు అంటున్నారు ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మన ఎడల మన మీద ఎట్టి ప్రేమను చూపెను చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతు చేత లోకము మనల్ని ఏం చేస్తుందంట? ఎరుగదు. ఈ లోకంలో మనం ఈ లోకంలో ఎన్నికలేని వారమే. ఈ లోకంలో కావాల్సింది ఎవరంటే ధనవంతులు కావాలి, గొప్పవారైతేనే మరి ఈ లోకంలో మనుషులు చూస్తారు, కానీ దేవుడు పిల్లలైతే వాళ్ళు ఎరగరు, వీళ్ళు ఎవరో మనకు తెలియలేరా అన్నట్టుగా ఈ లోకంలో. అందుకని దేవుడే మాట్లాడుతున్నాడు, ప్రభు యేసుక్రీస్తు వారి అంటున్నాడు, దేవుని పిల్లలమే, ఈ హేతు చేత లోకము మనలను ఎరుగదు.
ఏలయనగా అది ఆయన దేవుని ఎరగలేదు.
ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా ఆనాడు లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంచరిస్తూ అనేకమైనటువంటి సూచక్రియలు, అద్భుత కార్యాలు చేస్తున్నప్పటికీ కూడా లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఆయన్నే ఎరగలేదు. ఈ లోకంలో నిన్ను ఎరగలేదు, నువ్వు బాధపడమాకు, దేవుని సేవను మరి చక్కగా చేసుకో. కాబట్టి దేవుని మాటలు, దేవుడు నీకు ఇచ్చినటువంటి వరాలు, తలాంతులు ఆయన వరకు ఆయనకు కొరకే నువ్వు ఖర్చు చేయి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. అందుకని ఆయన అంటున్నాడు, దేవుని పిల్లలుగా దేవుడు నిన్ను నన్ను కూడా దేవుని పిల్లల గుటకు ఆయన ఎట్టి అధికారం ఇచ్చెనో అనేటువంటి మాటను ప్రభు యేసుక్రీస్తు వారు నీ నా గమనంలోనికి ఆయన తీసుకొస్తున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి అధికారాన్ని మనం దుర్వినియోగపరచకూడదు. కాబట్టి నీకు నాకు కూడా ఇచ్చినటువంటి అధికారాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, నాకేం అధికారం ఉందలే అని నీవు నేను కూడా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోకూడదు, జారిపోకూడదు, ఐహిక విచారాల్లోకి అంతకన్నా కూడా మనం వెళ్ళకూడదు. కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని పిల్లల గుడికి ఆయన మనకి ఏమి ఇచ్చాడంట? అధికారం ఇచ్చాడు. మరి దేవుడు ఇచ్చినటువంటి అధికారం యేసుక్రీస్తు నామములో మనం ప్రార్థించినప్పుడు అనేక దయ్యాలు వెళ్ళిపోతాయి, అనేక రోగాలు స్వస్థపరచబడతాయి. అనేకుల కొరకు మనం చేయించి దేశ నామంలో మనం నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థపరచబడతారు. గల కారణం ఏంటంటే మనలో ఏం లేదు, కానీ యేసు నామాన్ని మనం మరి ప్రకటించి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క అద్భుతాలు, సూచిక్రియలు మనం చూస్తామన్నాం. వారికి విశ్వాసం ఉంటుంది. కాబట్టి ఆయన గొప్పగా దేవుని కొరకుంటారు, వీరు చక్కగా ప్రార్థిస్తారు అనేటువంటి విశ్వాసము మనుషులకు కలుగుతుంది. కాబట్టి యోహాను సువార్త మరి యోహాను పత్రికలో రాస్తూ మొదటి పత్రికలో యోహాను సువార్తలో 3వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఏలయనగా అది ఆయనను ఎరగలేదు అంటున్నాడు. రెండవ వచనం చదువుతాము. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనమికను ఏమవుతుమో అది ఇంకను ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి యుందుమని ఎరుగుదము. కాబట్టి మనం ఆయన్ని పోలి, కాబట్టి నీవు నేను కూడా ఆయన పోలి నడుచుకుంటున్నామా, మనల్ని పోలి నడుచుకుంటున్నామా, ఎవరినైనా పోలి ఎవరినైనా ఇమిటేట్ చేస్తూ వారిలాగా ఉండాలి వీరిలాగా ఉండాలి అని మనం అనుకుంటున్నామా? దేవుని పోలి నడుచుకుంటున్నావా లేదా? నిన్ను నీవు నన్ను నేను కూడా బల్లలో ప్రవేశించబోయే ముందు నిన్ను నేను కూడా పరిశీలన చేసుకుని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ఆయన యొక్క శరీరము సాదృశ్యంగా ఉన్నటువంటి రొట్టెలో, ఆయన రక్తమును సాదృశ్యంగా ఉన్నటువంటి ద్రాక్ష రసంలో మనము పాలు పంపులు పొందవలసిన వారం అంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నాడు, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనకిక మనమికి ఏమవుదమో అది ఇంకా కూడా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనము ఆయన్ను ఏం చేస్తామంట? చూతుము. ఆయన చూసేటువంటి ధన్యత, ఆయన్ని మరి చూసేటువంటి నేత్రాలు దేవుడు నీకు నాకు కూడా ఇచ్చేటువంటి వాడుకుంటున్నాడు. కాబట్టి ఆయన చూసేటువంటి ఆ మాటలు చదువుతున్నప్పుడు ఆ యొక్క ప్రత్యక్షత ఎలా ఉంటుందంటే, ఇంకా ప్రత్యక్షత పరచపరచలేదు, కానీ ఆయన ఉన్నట్లుగానే ఆయన మనం చూతుము గనక ఆయన పోలి మనం ఏం చేయాలంట? ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఆయన పోలి మనము యుందుమని ఎరుగుదాం.
ఉంటాము.
కాబట్టి ఆయన పోలి మనం ఉన్నామా లేదా అని మనం పరిశీలించుకుందాం. నిర్గమకాండంలో చూడండి, నిర్గమకాండము 20, మరి నిర్గమకాండంలో ఒక మాట కూడా చూస్తాము. మరి 34:29 కూడా చూస్తే, 34వ అధ్యాయము 29వ వచనం,
మోషే సీనాయి కొండ దిగుచుండగా
34:29లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తారు మోషేతో, మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదంట కదా.
తెలిసి
కాబట్టి అక్కడ చూసినప్పుడు మోషే మరి ఆ యొక్క సీనాయి కొండ దిగుచున్నాడు, సీనాయి కొండ ఎక్కాడు. మరి దిగుతున్నప్పుడు మరి ఆయన ఏం చేశాడంట? శాసనములు గల రెండు పలకలు, ఆ యొక్క మరి పలకలు నీకు నాకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నిబంధన పలకలు కదా.
ఆ యొక్క పలకలు ఆయన తీసుకొస్తున్నాడు. 10 ఆజ్ఞలు గల పలకలు అవి 28 వచనంలో ఉంది. ఆ మాట చూస్తే, అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండి అతడు భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద రాసెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ 10 ఆజ్ఞల పలకల మీద రాసి మోషే సీనాయి కొండ దిగుచున్నప్పుడు శాసనములు గల ఆ 2 పలకలు మరి మోషే చేతులు ఉన్నప్పుడు అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన ముఖం ఎలా ఉందంట, ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మోషేతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉన్నదంట, మా యొక్క ఆయన మాట్లాడుచున్నప్పుడు తన ముఖము యొక్క చర్మము ప్రకాశించిందంట. దేవుని యొక్క మా మోషే యొక్క ముఖము ప్రకాశించిందంట దేవుని యొక్క వెలుగుతో. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా ఎలా చేస్తాడంటే ఆయన పోలి నడుచుకునేటువంటి మాటకు ఆధారంగా ఈ మాటను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గమనాగమనానికి ఆయన తీసుకువస్తున్నారు. కాబట్టి ఆ తన యొక్క ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు కూడా తెలియలేదంట. ఈ 30 వచనంలో చూస్తే అహరోనును ఇశ్రాయేలు అందరూ కూడా మోషేను చూసినప్పుడు అతని యొక్క ముఖ చర్మము ఎలా ఉన్నదంట, ప్రకాశించను గనుక వారు అతనికి సమీపింప వెరసారంట. ఆయన ముందు రావటానికి కూడా వారు మరి భయపడినటువంటి వారు ఉన్నారంట కదా.
భయపడ్డారు.
కాబట్టి ఆయన పోలి మనం నడుచుకుంటున్నామా లేదా? విశ్వాస ఆత్మీయయాత్ర జీవితంలో నామకార్థ క్రైస్తవంలో ఉంటున్నావేమో, ఆచార భక్తులు ఉంటున్నావేమో, అలవాటు భక్తులు ఉంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఆయన పోలి మనం నడుచుకుంటున్నామా లేదా? విశ్వాసమునకు పోలికలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ నా గమనాగమనంలోనికి ఆయన తీసుకొస్తూ వచ్చారు. కాబట్టి అలాంటి వారిగా నీవు నేను ఉన్నామా లేదా అని నిన్ను నన్ను కూడా పరిశీలన చేసుకుని, నీవు నేను కూడా వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకుని, నీవు నేను కూడా వాక్యపు మనల్ని మనం సరి చేసుకుని బల్లలో యోగ్యమైన రీతిలో మనము మరి మనము ప్రవేశిద్దాం.
మనల్ని మనం సరిదిద్దు చక్కబరచు.
చివరిగా మరి ఒక మాట కూడా చూడాలి మనము. హెబ్రీ పత్రికలో కూడా విశ్వాసం గురించి కదా, పై విశ్వాసం గురించి ఆ మాట చెప్పుకోకుండా మనం ఈ వాక్యాన్ని ముగియకూడదు. కాబట్టి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసుల వీరుల గురించి మరి హెబ్రీ పత్రికలో రాశారు భక్తులు. ఆ మాటలు కూడా మనం చదువుకోవాలి. 11వ అధ్యాయంలో మరి 11వ అధ్యాయం చూడండి, మొదటి నుంచి కూడా 10 వచనాలు కూడా చూస్తే అక్కడ విశ్వాసం అనేది ఎలాంటిదంట, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. అది ఎలాంటిదంటే అదృశ్యమైన ఉన్నవనటుకు రుజువై ఉన్నది. దానిని బట్టి ఏ పెద్దలు సాక్ష్యం పొందిరి. ప్రపంచములో దేవుని వాక్యం వల్ల ఏం చేయబడే అంట. కాబట్టి ప్రపంచాలన్నీ కూడా దేవుని వాక్యము వల్ల నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెను.
నిర్మాణమైనవి అందును బట్టి దృశ్యమైనవి కనబడెను.
పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత
నిర్మింపబడలేదనియు విశ్వాసం గ్రహించుకొనుచున్నాము.
గ్రహించుకొనుచున్నాము.
విశ్వాసమును బట్టి హేబెలు
విశ్వాసమును బట్టి ఏబేలు కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు బట్టి నీతిమంతుడని
దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి ఏం చేయబడ్డాడు? నీతిమంతుడని సాక్ష్యం పొందెను ఆ విశ్వాసమును బట్టి.
అతడు పొంది
కాబట్టి అతడు మృతి పొందినది ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు అన్నమాట. ఈ 10 వచనం వరకు కూడా చూస్తే విశ్వాసమును బట్టి హానోకు గురించి, రెండో వ్యక్తి ఎవరంట? హానోకు మరణము చూడకుండా ఏం చేయబడ్డాడు? కొనిపోబడినని రాయబడుతున్నది. అతడు కొనిపోబడక మునుపు ఏం చేశాడు? మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందాడు.
దేవుని ఇష్టడై
కాబట్టి నీ నా జీవితంలో బల్లలో ప్రవేశిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు వాక్యపు వెలుగులో మరి దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఏమని హెచ్చరిక చేస్తున్నాడని చూస్తే మనము మరి అతడు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము. నీవు నేను కూడా ఇట్టి సాక్ష్యము, దేవునికి ఇష్టముగా బతికావా, అయిష్టంగా జీవిస్తున్నావా దేవుడు అంటే? కాబట్టి నిన్ను నీవే, నన్ను నేనే పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో బల్లలో ప్రవేశించాలి. కాబట్టి హానోకుని దేవుడు మన గమనాన్ని తీసుకొచ్చాడు. హానోకు ఎలాగంటే మరణము చూడకుండా కొనిపోబడ్డను అని రాయబడుతుంది.
దేవునితో పాటు నడిచి వెళ్ళాడు.
కాబట్టి దేవునితో పాటు అతడు నడిచి వెళ్ళాడండి హానోక్ గారు. కాబట్టి అక్కడ అంటున్నాడు, అతడు కొనిపోబడక మునుపు అతడు ఎలా ఉన్నాడంట? దేవునికి ఇష్టుడై ఉండెనని మంచి సాక్ష్యం పొందాడు. కాగా దేవుడు అతన్ని కొనిపోయాను గనక అతడు కనపడలేదు. ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. కాబట్టి దేవుని యొద్దకు వచ్చేవారు ఎలా ఉండాలి?
ఆయన ఉన్నాడని
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా.
నన్ను వెతుకు వారికి నమ్మవలెను కదా.
కాబట్టి నమ్ముతున్నావా లేదా?
విశ్వాసమును బట్టి
కాబట్టి మరి బలలో పాలు పంపులు పొందే ముందు నీవు నమ్ముతున్నావా? నమ్మకుండానే ఆచార రీతిగా మరి ఆడు చెయ్యెత్తారు, నేను కూడా బాప్తీసం తీసుకున్నాను కదా, నేను కూడా చెయ్యెత్తాలి అని చెయ్యెత్తి మరి ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందుతున్నావో నిన్ను నీవే పరిశీలించుకో. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క భక్తసింగ్ గారి సహవాసంలో ప్రతి వారం కూడా బల్లారాధన ఉంటుంది. కాబట్టి వారానికి మరి నెలకు పర్యాయం కాదు. కాబట్టి అట్టి విధంగా నీవు నేను కూడా బల్లలో ప్రవేశించే ముందు యోగ్యమైన రీతిలో ప్రభుకి మనం ఇష్టముగా జీవిస్తున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడే స్థిరమైన భక్తిలో మనం నిలిచి ఉంటాం. కానీ నెలకోసారి తీసుకుంటే ఆ ఏముందలే అన్నట్టుగా పడిపోయేటువంటి వారు ఎంతమంది ఉన్నారో, ఎంతమందిని చూస్తున్నామో లోకంలో. కాబట్టి ఇక్కడ వాక్యంలో మనం చూస్తే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి దేవుని యొద్దకు వచ్చేవాడు ఎలా రావాలి? ఆయన ఉన్నాడని, రెండోది తను వెదకు వారికి దేవుడు ఫలం దయచేవాడని మనం ఏం చేయాలంట? నమ్మవాలి, నమ్మాలి. నమ్మకం విశ్వాసం అంటే.
నమ్మకమే మన పెట్టుబడి. మనమేమి కూడా యేసుక్రీస్తు దగ్గరికి రావడానికి నువ్వేమి కూడా చెల్లించాల్సిన పని ఏమీ లేదండి. విశ్వాసమే. విశ్వాసం ద్వారా మరి దేవుడు నిన్ను నన్ను కూడా రక్షించేవాడు. కింద భాగంలో 7వ వచనం చదువుతాము. విశ్వాసమును బట్టి మరి ఇంకొక వ్యక్తిని దేవుడు మన గమనాన్ని తీసుకొస్తున్నాడు, నోవాహు గురించి.
నోవాహు
నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి మరి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను.
భయభక్తులు
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి నీతికి వారసుడు అయినాడు.
స్థాపన చేసి
కాబట్టి విశ్వాసాన్ని బట్టే వీరందరూ కూడా ఏమైనా పెట్టుబడి పెట్టారా, ఏమైనా కొన్నారా, ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఏమీ ఖర్చు చేయలే. కాబట్టి విశ్వాసమే.
వాళ్ళకున్నది విశ్వాసం.
కాబట్టి వారికున్న విశ్వాసమే. అందుకనే పేతురు యోహాన్లు కూడా మరి దేవాలయం దగ్గరికి వచ్చినప్పుడు ఒక భిక్షగాడు అడుగుతాడు, అయ్యా మాకు కూడా ఏమైనా ఇవ్వయ్య అంటే వారు ఏమంటారంటే, వెండి బంగారములు మా దగ్గర ఏమీ లేవు, మాకున్నదే నీకు ఇస్తున్నాం, యేసు నామములో లేచి నడవమన్నప్పుడు వాడు దిగ్గున లేస్తాడు, గంతులు వేస్తాడు అన్నమాట.
ఆయన లేచి నడు, గంతులు వేసి
కాబట్టి నీ నా జీవితంలో విశ్వాసమేనండి పెట్టుబడి. విశ్వాసం జాగ్రత్తగా ఉండండి, దేవునిలో భయభక్తులు కలిగి ఉండండి, లోకంలో కలిసి పోమాకండి, పాపంలో కలిసి పోమాకండి, మిళితమైపోమాకండి.
నమ్మకంగా ఉండండి.
కాసేపు దేవుడు, కాసేపు భక్తి, ఆదివారం వస్తే భక్తి, ఆదివారం పోతే సోమవారం నుంచి లోకం, ఎలాంటి వారికి ఉండమాకండి. కాబట్టి మన గమనానికి నోవాహు గారిని ప్రభు మూడో వ్యక్తిని తీసుకొస్తున్నాడు. 7వ వచనంలో విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఏం చేశాడంట, ఒక ఓడను సిద్ధంపరిచాడు. అందువలన అతడు లోకం మీద నేర స్థాపన చేసి విశ్వాసమును బట్టి మరి కలుగు నీతికి ఏం చేయబడ్డాడు, వారసుడు. నీతికి వారసుడు. ఎంత గొప్ప. అందుకనే మత్తయి సువార్తలు 5వ అధ్యాయంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటాడు. కాబట్టి నీతిగా నిలబడు. ఈ లోకంలో అన్యాయం వచ్చింది, అన్యాయానికి నిలబడ్డావు అనుకో, దేవుని యొద్ద నీ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటావు, పరలోక రాజ్య పౌరసత్వాన్ని కూడా పోగొట్టుకుంటావు. కాబట్టి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటాడు. ఆ మాట ఎంతో లోతైన మాట. నీతిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి కష్టాలు, నష్టాలు, అవమానాలు, నిందలు అనేకమైన వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా మరి ఎదిరించి దేవుని కొరకే విశ్వాసంలో నమ్మకంగా బ్రతికినప్పుడు దేవుడు నీకు నీతి కిరీటాన్ని ఇచ్చేటువంటి వాడు ఉంటాడు. అందుని బట్టే నోవాహు కూడా ఏం చేయబడ్డాడు, నీతికి వారసుడయ్యాడు. ఎంత గొప్ప ధన్యత కదా. కాబట్టి వీరందరూ కూడా విశ్వాసం ద్వారానే మరి ఇటు విధంగా వారు దేవునికి ఇష్టలుగా ప్రియమైన వారుగా బ్రతికినటువంటి వారు ఉన్నారు. కాబట్టి నీవు ఎలా బ్రతుకుతున్నావు, నీ విశ్వాసం ఎలా ఉన్నది, నిన్ను నీవు పరిశీలించుకో, పరీక్షించుకో. పరీక్షించుకునే విశ్వాసంలో నేను సరిగా ఉన్నానా, జారిపోయానా, తప్పిపోయానా, మరి నేను మందిరాన్ని ఎగ్గొడుతున్నానా కదా. నీ నా జీవితంలో మనం ఒకవేళ మేలులు పొంది మందిరాన్ని మానివేస్తున్నామా, దేవునికి మనము ఎలా ఉన్నాము అనేటువంటి వారిని. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు విశ్వాసమును బట్టి నీతికి వారసుడైనాడు. ఎవరు అంటే ఆయన ఎవరు? నోవాహు. నోవాహు విశ్వాసమునకు వారసుడయ్యాడు. కింద భాగం కూడా చదివి మన మాటలు ముగించుకుందాము. సమయం 2 గంటలు అవుతుంది. 8వ వచనం చదువుకుంటాం. 8వ వచనం, మూడో వ్యక్తి అబ్రహాము. మూడో వ్యక్తి ఎవరంట? అబ్రహాం. అబ్రహాము పిలువబడినప్పుడు ఏం చేయబడ్డాడు? విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
లోబడి తాను స్వాస్థ్యము బయలు మరి ఎక్కడికి వెళ్ళవలెనో
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అతడు అది ఎరుగక బయలు వెళ్ళెను.
అతడు ఎరుగక విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానం సమాన వారసులైన
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమానులైన వారసులైన ఇస్సాకుకు యాకోబు అను వారును గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి.
ఇస్సాకుకు యాకోబుల వారును గుడారము నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాన దేశంలో
10వ వచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచెను.
ఏలయనగా దేవుడు పునాదులు ఎదురు చూచి విశ్వాసం శారయి వాగ్దానం చేసిన
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనా కూడా గర్భము ధరించుటకు శక్తి పొందింది.
ఎంచుకుని తాను వయస్సు గర్భము శక్తి పొందింది.
కాబట్టి మన గానానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అబ్రహాము శారాలు కూడా బహుకాలం గడిచినటువంటి వృద్ధులైనప్పుడు కూడా దేవుడు మన విశ్వాసం ఇచ్చినప్పుడు వారి జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేశాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు ఒక గొప్ప కార్యం చేయాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచు. విశ్వాసంలో వీగిపోమాకు, విశ్వాసంలో సన్నగిలిపోమాకు, లోకములో కలిసిపోమాకు, దేవుడిని మరి దూషించమాకు. కష్టం వచ్చిందని దేవుడిని దూషించమాకు. నష్టం వచ్చిందిలే, ఎందుకు ఎలా అయింది కాపురం అని నీవు అనుకుంటున్నావేమో, ఎందుకు ఎలా అయింది పెళ్ళి అని అనుకుంటున్నావేమో. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచు. ఎందుకైంది ఈ ఉద్యోగం ఎలాగూ అని అనుకుంటున్నావేమో. అయితే ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు నీకు నాకు కూడా కావాల్సినటువంటి సహాయం చేసి నీకు నాకు కూడా తోడై ఉంటాడు. ఆయన ఆదరిస్తాడు, ఆయనే నడిపిస్తాడు. కనుక అటు విశ్వాసంతో నీవు నేను కూడా అటు విశ్వాసం కలిగి, అటు విశ్వాస యూదులు మరి యోధులు ఉన్నారు, వారి వల్ల నీవు నేను కూడా ఆ నీతికి వారసులు అవ్వాలంటే విశ్వాసం లేకుండా మనము వారసులం కాలేము. కనుక దృఢమైన విశ్వాసము, స్థిరమైన విశ్వాసంలో ప్రభువులో మనం అట్టి వారముగా కొనసాగుదాం. గారు మన దగ్గరికి వచ్చి.